Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, మహోన్నతుడైన సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయమందు చాలా ఆశతో ఈ మాటలు వీక్షించడానికి ఎదురు చూస్తున్నటువంటి మా ప్రియ వీక్షకులందరికీ, మా కుటుంబీకులందరికీ, దేవుని బిడ్డలైన మీ అందరకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృప మీకు తోడయుండి మిమ్మను ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుని ఉందాము. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామా? కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును. ఈ మాట ద్వారా ప్రభు మన జీవితాల్లో గొప్ప కార్యాన్ని జరిగిస్తూ మనతో మాట్లాడునుగాక. మనం చూస్తున్నప్పుడు కోరిక సఫలము కాకుండుట చేత హృదయం ఏమైపోతా ఉందంటే నొచ్చుకును అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. ఎప్పుడు మన జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయంటే, మనం ఏదైతే సాధించాలి అని అనుకుంటామో అవి సాధించలేనప్పుడు నిరుత్సాహం అనేది ఎదురవుతుంది. బిడ్డలను చూస్తున్నప్పుడు కొన్నిసార్లు నిరుత్సాహం, మన జీవితంలో సాధించవలసినటువంటి వాటి విషయంలో ఇంకను ఏమాత్రం కూడా సాధించలేని నిరుత్సాహంలో ఉండిపోతాం చూడండి. అలాంటి పరిస్థితుల్లో మన హృదయం ఎంతో నొచ్చుకుంటుంది, నిరుత్సాహపడుతుంది. మనకు ఆరోగ్యం లేనప్పుడు నిరుత్సాహం, మన సంపాదన మనకు ఆశీర్వాదకరంగా లేకుండా ఉండుట దాన్ని బట్టి ఎంతో నిరుత్సాహం. అయితే ప్రియులారా, నీ జీవితంలో దేనిని బట్టి నిరుత్సాహపడుతున్నావో ఆ నిరుత్సాహం అంతా నిన్ను విడిచి వెళ్ళిపోనుగాక. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఉన్న నిరుత్సాహం అంతా పోయి గొప్ప దీవెన కలగాలి అని అంటే నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? దావీదు ఒక అద్భుతమైన మాట జ్ఞాపకం చేస్తాడు. ఏంటో తెలుసా? ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునము, యెహోవా యొద్ద కృప దొరుకును. చూసారా ప్రియులారా, నీ జీవితంలో ఏదో సాధించాలని వెళ్తున్నావు, కానీ ప్రతి దానిలో కూడా నిరుత్సాహం ఎదురవుతా ఉంది కాదు, హృదయం నొచ్చుకుంటుంది కదా.
ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని మీద ఆశ పెట్టుకోవడం మనం నేర్చుకోవాలి. దేవుని మీద ఆశ కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి. అలా ఎప్పుడైతే మనం ఉంటామో అక్కడ ఒక మంచి మాట వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. ఏంటో తెలుసా? ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో వారికి కృప దొరుకును అని చెప్పేసి పౌలుతో దేవుడు మాట అంటాడు కదా, ప్రభువా నాకు ఈ శ్రమ ఏంటి, ఈ కష్టం ఏంటి నాయన అన్నప్పుడు దేవుడు అంటాడు, నా కృప నీకు చాలును అని చెప్పేసి. అవునండి, ఇది నాన్న మనకు కావాల్సింది ఏంటో తెలుసా? దేవుని కృప. ఆ కృప ఉచితముగా మన జీవితాలకు ఇవ్వబడుతూ ఉంది. ఇది నాన్న ఆ ఉచితముగా ఇవ్వబడుతున్న కృప నీకు కావాలా? అయితే ప్రభు మీద మనం ఆశ కలుగుందాం. నిరుత్సాహ పరిస్థితులన్నింటినీ గెలిచి దేవుని వైపు నడిపించబడదాం. అలా మన జీవితాలు ప్రభు మహిమార్థమై ఈ లోకములో సాక్షార్థమై ఉంచబడడానికి దేవాతి దేవుడు తన కృపచేత నింపునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుతారా? దయగల తండ్రి, సర్వోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయినటువంటి మా రక్షక, ఈ ఉదయకాల సమయములో దేవా ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డల జీవితంలో ఏ పరిస్థితులను చూచి నిరుత్సాహపడుతున్నారు, హృదయం నొచ్చుకుంటుందో నాయన దేవా, ఇప్పుడే అట్టి పరిస్థితుల నుండి నీ ప్రజలందరినీ కూడా విమోచించండి. మీపై మేము ఆశ కలుగున్నప్పుడు, మీ కొరకు మేము ఎదురు చూచినప్పుడు నూతన బలాన్ని పొందుకుంటాం నాయన, నూతన కృపను మేము పొందుకుంటాం తండ్రి. అలాంటి కృప బలాన్ని మీపై ఆశ పెట్టుకున్న నీ బిడ్డలందరికీ మీరు దయచేయమని యేసయ్య నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. దేవుని మహాకృప మీకు తోడైండునుగాక. May God bless you.